Good afternoon all of you. Welcome to AnjanTV1 News. జై యూనియన్ జర్నలిస్టులకు సర్టిఫికేట్లు పంపిణీ చేసిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. ఆంధ్రప్రదేశ్ విజయవాడ తాడేపల్లి నందు జై యూనియన్ వ్యవస్థాపకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి నేతృత్వంలో ప్రకాశం జిల్లా జై యూనియన్ ప్రెసిడెంట్ సాదిక్ సాఫ్ట్ స్కిల్స్ యాజమాన్యం నియంత్రణలో ఉత్తీర్ణత పొందిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జై యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ జర్నలిస్టులకు శాసన, న్యాయపాలన మరియు అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ చేతుల మీదుగా తన స్వగృహం వద్ద జర్నలిజం కోర్సు సర్టిఫికెట్లు పంపిణీ చేసి జై యూనియన్ క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. ఈ నేపథ్యంలో జై యూనియన్ వ్యవస్థాపకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి జై యూనియన్ నిర్మాణ ఆవశ్యకత, విధి విధానాలు, యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల్ని తెలిపి మంత్రి నారా లోకేష్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్, I&PR minister పార్థసారథికి వినతి పత్రాలు అందజేశామని, ఈ తరుణంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మా సమస్యలు తెలియజేయడానికి మీ సహకారం కావాలని కోరారు. ఈ సందర్భంగా తక్షణమే స్పందించి మంత్రి ఫారూక్ షబ్లీ తప్పక రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల యూట్యూబ్ న్యూస్ నిర్వహిస్తున్న యాజమాన్యం మరియు సిబ్బంది అధిక సంఖ్యలో విచ్చేసి అతిథులకు ఘనంగా సత్కరించారు.
ऑर्गेनाइजेशन के साथ मिलके जो है इन्हों यूट्यूब लोगों को जो है ट्रेनिंग। సత్య శివగోపాలరావు, మీరు అటు వచ్చేసేయండి. మహేష్ గారు, మహేష్ గారు. రండి, రండి. आ जाओ साथ इसमें आ जाओ। విశ్వేశ్వరరావు గారు. అప్పలరాజు గారు. సార్ నమస్కారం పెడతాను.
తీస్తున్నాను, తీస్తున్నాను.
వి చిరంజీవి గారు.
అదేంటి ఇది లాస్ట్కి వెళ్ళింది?
రండి చిరంజీవి గారు. నరసింహమూర్తి గారు.
అంగది లాస్ట్ బిట్స్ ఏంటి సంజయ్ది?
నా మాజీ ఐపీఎస్ అధికారి ఆయన.
ఇది సంజయ్ లాస్ట్ వచ్చినట్లున్నాడు, మార్చేసినట్లున్నాడు.
సంతోష్ కుమార్ గారు రండి.
తనది లేదు, సంజయ్ లేదు.
ఇంకా వీడియో చేస్తున్నాను.
క్రిస్టప్ప గారు.
ఏంది?
औरत
అక్కడ పెట్టేశారా?
హనుమంతరాయప్ప.
ఇక్కడ ఉండిపోయాగా, ఇక్కడ ఉండిపోయా.
సంజయ్ రెడ్డి గారు.
ఇప్పుడు
సంజయ్ రెడ్డి గారు రండి. పదండి, అయిపోయింది. సైదా గారు, సైదా గారు.
మీరు ఎక్కడి నుంచి ఏంటి?
విశాఖపట్నం. సైదా గారు రండి. కాపురం.
షాయిదా.
కపురం.
లేడీస్.
బాదం శ్రీను గారు, శ్రీనివాస్ గారు.
ఒక డిస్టిక్ కాదు, అందరూ చుట్టుపక్కల నుంచి వచ్చారు.
బాదం శ్రీనివాసరావు గారు.
రండి. Welcome.
Asma గారు దానన్న.
మంచి మంచి.
कहाँ से बेटे आप? कहाँ से आप? दर्शी से जाते। సాదిక్ భాయ్ గారు, సాదిక్ భాయ్ కా? సాదిక్ గారి భార్యమణి గారు, ఆవిడ కూడాను జర్నలిజంలో ఉన్నారు. హ్యాపీ ఆప్. ఫరూక్ గారు. ఒకటి కాదు, మూడు ఫరూక్లు ఇచ్చారు. రైట్. సరే, అందరం కలిసి బయట తీద్దాం. సార్కి టైం అవుతుంది.
Photo, photo, photo.
ఏమండి, నా మాట అర్థం చేసుకుంటున్నారా? బయట మనం కంప్లీట్ అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగుదాం. సరే, తీసుకోబా, రండి.
ఇండిపెండెంట్.
సరే. సార్, సార్. గ్రూప్. రైట్.
ఈ ఎజెండాలు ఉన్నాయి, వీటన్నిటిని చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళాలి అని నేను చెప్పినప్పుడు వినిపించట్లేదా? చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళాలని నేను చెప్పిన తర్వాత సార్ ఏమన్నారంటే తప్పకుండా మీరు రండి అని చెప్పి ఒక 1 మంత్ తర్వాత కనుకైతే మొత్తానికి కింద ఆఫీస్ రెడీ అవుతుంది, మార్చి 1వ తారీఖు తర్వాత పెడదాం అన్నారు. అప్పటిదాకా టైం లేదు సార్, మార్చిలో మనకి అక్రిడేషన్ ఏమన్నా నోటిఫికేషన్ రావచ్చు, ఈ లోపే మనం రెడీ చేద్దామని చెప్పి నేనేం చేశానంటే తొందరగా కావాలని రేపే అపాయింట్మెంట్ తీసుకున్నాను హడావుడిగా. రేపే మీరే మీ చేతుల మీద మా సర్టిఫికేట్ ఇవ్వండి, మీరు ఇస్తే చాలు, మాకు సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పారు. ఆయన ఏమన్నారంటే నేను సర్టిఫికేట్లు ఇచ్చేది పెద్ద విషయం కదా సార్, ఇవే మనం మన మనుషులమే కదా, నేను మంత్రి గారి చేత ఇప్పిస్తా అని చెప్పారు ఆయన. ఏదో ఒక మంత్రి గారి చేత ఒక వారం ఆగడానికి కుదరదన్న. ఆయన చంద్రబాబు గారు వాళ్ళతో మాట్లాడేసుకున్నారు, అని జరిగింది, మంత్రి గారిని పంపిస్తా ఉన్నారు, మీ మంత్రి గారిని మాట్లాడుకోమన్నారు. రాత్రికి రాత్రి ఆయన ఒక ప్లాన్ డిజైన్ చేసి మీ సర్టిఫికేట్ డిప్లొమా అని ఉంటుంది, అది ఎవరు రికగ్నైజ్ చేయరు, దానికి మీరేం చేస్తారంటే మా ఫోటో పెట్టి ఒక సపరేట్ మన ప్రైవేట్ ఫోటో ఒకటి సర్టిఫికేట్ రెడీ చేయండి, మంత్రి గారిది నాది అని చెప్పి రాత్రి పంపిస్తే అది నేను రాత్రి ప్రింట్ తీసి ఇప్పుడు ఆయన చేత ఇప్పించాను నేను మీకు. ఇది ఎందుకంటే మీకు నా ఇన్స్టిట్యూట్ తరపు నుంచి వచ్చేటటువంటి original mark sheet and original certificates ఇది అదనంగా ఉంటుంది. ఇది ఏమవుతుంది అంటే రేపు పొద్దున మీకు అక్కడికి వెళ్ళినప్పుడు మనం ఎక్కడికైతే పంపిస్తామో అక్కడికి ఈ లోగో, ఈ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి లోగో, మంత్రి గారి ఫోటోతో ఉన్న సర్టిఫికేట్ ఉంటే మనకు ప్రియారిటీ ఉంటుంది. అందుకోసం సార్ చెప్పారు రాత్రి ఆ మాట. యాక్చువల్గా సార్ ఇక్కడికే రావాల్సింది మంత్రి గారు, మనకి ఇచ్చింది టైం ఇక్కడే, కానీ అనివార్య కారణాల వల్ల ఇవాళ శుక్రవారం అవటం వల్ల, అందరూ ముస్లిమ్స్ అవటం వల్ల, నమాజ్ కారణాల వల్ల నేను 10:30 వేలు చోటికి వెళ్ళాలి, మీరు రండి అని చెప్తే అప్పటికప్పుడు మనం ఇక్కడ నుంచి సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది హడావుడిగా. సరే అక్కడ మనకు చాలా టైం ఇచ్చారు, మనతో పాటు చాలామంది వచ్చారు, దిగాము. ఇప్పుడు సార్ వచ్చిన తర్వాత ఈ సార్ తోటి మనం చెప్పాల్సింది ఏంటంటే మన ఎజెండా గురించి, మనం ఎన్ని జిల్లాల నుంచి వచ్చాం, ఎక్కడి నుంచి వచ్చాం, మనం గతంలో పెద్ద పెద్ద పత్రికలు చేశాము, ఆప్షన్ లేక మనకు ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ యూట్యూబ్ ద్వారా మనం వెళ్తున్నాము అనేవన్నీ మన రాష్ట్ర అధ్యక్షుడు సంజయ్ రెడ్డి గారి ద్వారా పూర్తిగా ఆయన వివరిస్తారు చాలా చక్కగా. మిమ్మల్ని అందరినీ ఈ జిల్లా నుంచి ఆ జిల్లా నుంచి పరిచయం చేస్తారు 1 by 1, మీరు ఏ జిల్లా, మీ పేరు జిల్లా, అలా చెప్పేసుకుందాం టైం ప్రకారం. అయిపోయిన తర్వాత ఆయనకి ఎజెండా వివరిస్తే ఈయన పూర్తిగా దాని గురించి మన ఐడియాలు, ఆయన యొక్క నాలెడ్జ్ని జోడించి ఒక శుభముహూర్తం చూసుకొని డైరెక్ట్గా సార్ ఇచ్చేటటువంటి ఫైల్స్ తీసుకొని డైరెక్ట్ చంద్రబాబు గారి దగ్గర కానీ లోకేష్ గారి దగ్గర మన ప్రతిపాదన పెడతారు. పెట్టిన తర్వాత వాళ్ళు ఒక ఆన్సర్ ఇస్తారు. ఆ ప్రకారం మనల్ని పిలిచినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు రెండు అన్నప్పుడు లేకుంటే వాళ్ళు సరే అండి వాళ్ళ ఉత్తర్వులు ఏదో చెప్తారు, ఆ ప్రకారం మనం యూనియన్ అధ్యక్షులు దాన్ని ఫాలో అప్ చేస్తారు. ఇది విషయం అండి. చాలా తక్కువ టైంలో అప్పటికప్పుడు సార్ నాకు ఫోన్ చేసి మనం సర్టిఫికేట్లు ఇచ్చేద్దాం, ఎవరో ఒకరిని మీరు ఏర్పాటు చేయండి, మనం కూడా సెక్రటరీ అనుకున్నాం కదా అన్నబట్టి అప్పటికప్పుడు మనం చేసేసాం. అంత త్వరగా మనకి ఇది జరిగింది కాబట్టి మనకి టైం బాగుందనుకోవాలి. అలాగే నేను మీకు చెప్పేది ఏంటంటే నేను బిజీ షెడ్యూల్లో ఉన్నా, మీరు బిజీ షెడ్యూల్లో ఉన్నారు, మీరేం ఖాళీగా లేరు, నేను బిజీగా ఉన్నాను. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు నాకు ఫోన్ చేస్తున్నారు, నేను రెడీగా కూర్చున్నాను అనుకుంటాను, మీరు రెడీగా లేరు. ఎవరు బిజీ అనుకుంటే టైం అనేది దొరకట్లేదు. ఈరోజు డబ్బులు అందరి దగ్గర కూడా పెడుతున్నారు కానీ టైం దొరకట్లా. నేను మీకు చెప్పేది ఏంటంటే 10 రోజులు ఉంది. 10 రోజుల్లో నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టా, స్టూడియో తయారు చేసుకోండి అని. అది ఎవరెవరు ఫాలో చేశారో తెలియదు. నేను ఇప్పుడు స్టూడియో తయారు చేయటము, 24 అవర్ సెటప్ తయారు చేయటము, ఆన్లైన్లో లైవ్ కనెక్షన్ తయారు చేయటము, మీరు ఇక్కడ ఉండి మీ వైజాగ్లో ఎక్కడో బీచ్ దగ్గర ఏదన్నా ఎమ్మెల్యే పర్యటన జరుగుతుంటే మీ రిపోర్టర్ అక్కడికి వెళ్ళి మాట్లాడుతుంటే స్టూడియోలో నుంచి యాంకర్ ఆ చెప్పండి రవి గారి పరిస్థితి ఏంటి అక్కడ అని చెప్పేటటువంటి ఆ సెటప్ని కూడా నేను మీకు ఫ్రీ వర్చువల్ సాఫ్ట్వేర్ కూడా నేను ఇస్తాను. అవన్నీ నేను మీకు ఒక్కొక్కరికి ఫోన్ చేసి ఎత్తలేదు, ఎందుకంటే నా ఫోన్ లిఫ్ట్ చేయడం కూడా నా వల్ల కాదు. వాళ్ళు అడగండి మనల్ని, చాలా కష్టం ఉంది. కాబట్టి దానికి నేను మీకు అన్ని వీడియో రూపంలో ఇస్తాను. ఫోన్ ఫాలోఅప్కి ప్రతిదీ మెసేజ్ మేడం గారు రిప్లై ఇస్తాను. దాన్ని బట్టి మనం చేద్దాం. మీరు కొంచెం వీడియోలో అన్నీ నేర్చుకోండి.
అంటే మీరు టైం అన్నది కూడా మీరే ఫిక్స్ చేసేయండి. సో ఆ టైంకి మేము అందరూ ఏ అవైలబుల్ ఉన్నా మానుకొని అక్కడ కూర్చుంటాం.
ప్రతిరోజు రాత్రి అది
ఈవినింగ్ పూట లేదంటే మార్నింగ్ సెక్షన్ మీరే చెప్తారు అది.
ఈవినింగ్ ప్రతిరోజు 1 అవర్ నేను లైవ్లోకి వస్తా. ఎవరు వచ్చినా రాకపోయినా క్లాస్ మొత్తం రికార్డ్ చేస్తా. ఆ రికార్డ్ మళ్ళీ గ్రూప్లో వేస్తా.
ఓకే
లైవ్లో ఉన్న వాళ్ళకి బెటర్ అయింది. ఏదైనా డౌట్ అడగలుగుతారు లైవ్లో అయితే.
okay okay.
ఆ తర్వాత మళ్ళీ నేను కాల్ చేస్తే నాకు టైం లేదన్నమాట. సరే అయితే.
చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి మన ఐఆర్సిఎస్ కన్వీనరు సాదిక్ గారికి మంచి సన్నిహితులైనటువంటి మన కొప్పరం శ్రీనివాసరెడ్డి గారు.
మన ఫరూక్ సుబ్లీ గారికి ఒక్కసారి మనందరి తరపున హార్దిక హృదయ, ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ఒకరికి సహాయం చేయాలంటేనే అది ఎన్నో రిస్ట్రిక్షన్స్ పెడతారు. అది వారి ద్వారా సొంతగా గారితో మాట్లాడి ముందు ఈ రకంగా చేశారు కాబట్టి once again hearty congratulation sir మీకు మా తరఫున తరపున. ఎందుకంటే చాలా పెద్ద మనసు చేసుకున్నారు. వాస్తవంగా నేను ఊహించలేదు ఇంత జరుగుతున్నటువంటిది కూడా. నేను కూడా పొలిటికల్ సెక్టర్ లో ఉన్నా అవన్నీ వదిలేసుకొని వీళ్ళని ఆదర్శంగా తీసుకొని, యువకులైతే యువతులైతేనేమి ఆదర్శంగా తీసుకొని నేను కూడా సీఎం గారితో గత మంచి పరిచయాలు ఉన్నాయి, అన్ని విధాలుగా తిరిగినటువంటి వాడిని. అయినా అవన్నీ కాదు రూట్ ఇది, ప్రజలకు సమాజానికి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో నాకు గౌతమ బుద్ధుడికి రావి చెట్టు కింద ఎట్లా జ్ఞానోదయం అయిందో అట్లా వీళ్ళందరినీ చూసి దీంట్లో కూడా రకరకాలు ఉన్నాయి. ప్రింట్ మీడియా ఉంది, తర్వాత ఇంకా మెయిన్ మీడియా అంటే ఏం తెలియదు, ప్రింట్ మీడియా అంటే ఏం తెలియదు, ఇంకోటి తెలియదు. అల్టిమేట్ గా మనకు లైవ్ స్టార్ట్ చేసి ఇక్కడ మనం మాట్లాడేది లైవ్ ఇస్తున్నారంటే ఆ వెసులుబాటు వీళ్ళకు ఉంది కానీ తక్కిన వాళ్ళు ఎవరికి లేదని నేను భావిస్తున్నాను. అందుకే నేను కూడా దీంట్లో ఇన్స్పైర్ అయ్యి వీళ్ళందరూ మిమ్మల్ని అందరూ చూసి ఇలాంటి వారిని చూసి మీది కూడా యూట్యూబ్ ఛానల్ చాలా చూశాను సార్. చాలా సహృదయంతో చక్కటి మెసేజ్ ఇస్తారు సార్ కూడా. నిజాన్ని కూడా చూడటమే కాదు, నిశితంగా పరిశీలించి ఎందుకు not only Musalman ప్రజలందరికీ కూడా మనం ఏమి సర్వీస్ చేయాలనేటువంటిది అందరికీ కూడా జ్ఞానోదయం కలిగేటటువంటి విధంగా గడ్డం పెంచి ఆ స్ట్రక్చర్ ఆ విధంగా ఉంటే ఎవరైనా కూడా ఈయన మత ప్రబోధకుడు, ముసల్మాను అని అనుకుంటారు. వారికి చెందినటువంటి వ్యక్తి. కానీ నేను భావించట్లే అట్లా. ఎందుకంటే చాలా సహృదయులు, మంచి మనస్తత్వం గల వారు. మనకి ఈ ఆతిథ్యం ఇచ్చి మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్లారంటే వన్స్ అగైన్ మరీ మరీ హార్టీ కంగ్రాచులేషన్ సార్ మీకు. అదేవిధంగా మన జేఏవై రాష్ట్ర అధ్యక్షులు సంజయ్ శ్రీనివాస్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను. తక్కువ ఉంది కాబట్టి. అదేవిధంగా ప్రకాశం జిల్లా కోరుతున్నాం. అట్లే వారి సతీమణి ఈ సర్టిఫికేషన్లు, ఈ ట్రైనింగ్ అంతా ఏం చేయలేము కూడా సమాజ మినిస్టర్ గారి చేత. దాంట్లో అన్ని యూట్యూబ్ ఛానల్ సంబంధించినటువంటి అన్ని యూనియన్లు అన్ని అందరూ ఉన్నారు. దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది కొన్ని కొన్ని ఊర్లలో అందరూ ఛానల్స్ అన్ని కూడా దాని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు పిలిచినా రారు. కమర్షియల్ అయిపోయింది ఇప్పుడు. నిజంగా కష్టపడేది ఎవరంటే యూట్యూబర్సే. నాకు తెలిసిన యాదృచ్ఛికంగా చూశాను నేను. వాళ్ళు నాలుగు సార్లు పిలిచిన రారు. ప్రెస్ మీటింగ్ మేము కూడా ప్రెస్ మీట్ కండక్ట్ చేసాము. ఇట్లా రాసి అట్లా పంపించడమే, వీడియో ఫార్వర్డ్ చేయడమే. కానీ ఇది వచ్చే సందర్భం యాజమాన్యం అంతా చూసినప్పటికీ చూసి అంత మనం ఎంత పెడితే ఇంత వచ్చేది. అది వస్తుంది రాదో కూడా గ్యారంటీ లేదు అతనికి. ఎందుకంటే అట్లా డిసప్పాయింట్ అయ్యి దీంట్లోకి వచ్చిన వాళ్ళు కూడా మీకు అందరికీ నా తరపున, ఈ ఇన్స్టిట్యూషన్ తరపున అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను, తెలియజేస్తున్నాను. మీరు అందరూ సీనియర్సే, జూనియర్లు ఎవరు లేరు ఇక్కడ. మంచి అనుభవజ్ఞులు. మొన్న నెల్లూరులో జరిగిన సంఘటన, అతన్ని పిలిచి ఈ క్యాలెండర్ చూసిన తర్వాత ఎస్ఐ గారు సిఐ గారిని అడిగారంట, ఎవరు ఇతను, ఈ క్యాలెండర్ అతను ఎవరంటే ఒక అతను ఇచ్చాడు సార్ అని. అల్టిమేట్ గా ఎస్పీ గారు కూడా అడిగారు చివరికి, ఇతను ఎవరు, అతను తీసుకురండి అని. అంటే మన నెట్వర్క్ ఎంత స్థాయి ఆ స్థాయికి ఎదిగిపోయిందంటే పోలీస్ అనేది భద్రతకు కానీ మన ప్రభుత్వానికి కానీ మూడో కన్ను లాంటిది అది. అట్లా బల్బు వేస్తే అట్లా స్విచ్ చేయాలి కానీ వాళ్ళకి ఇప్పుడు రిలీవ్ ఆర్డర్ తీసుకొని వస్తే ఆ సీట్లో కూర్చున్న అతను వెంబడి వెళ్ళిపోవాలి. ఇతను రిలీవ్ ఆర్డర్ ఎప్పుడైతే తీసుకొని వస్తాడో ఆ తీసుకొని వచ్చిన రిలీవ్ చేసినప్పుడు ఆర్డర్ తీసుకొని వచ్చినప్పుడు అతను ఆ సీట్లో కూర్చోడానికి అర్హుడు. ఇంకా అతను నేను లేనట్టు కుదరదు. తక్కిన డిపార్ట్మెంట్ తెలుగుతుంది కానీ ఆ డిపార్ట్మెంట్ లో యూనిఫామ్ సర్వీస్ లో జల్లదు అది. ఇతను చూసి అతను లేయాలంతే. సీట్లు ఇచ్చి ఆహ్వానించి సీట్లో కూర్చోండి, నేను వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోవాలి, రూల్ అది. ఒబే ఆర్డర్ అంటారు. అట్లాంటి వ్యక్తులు కూడా మన యూట్యూబ్ ఛానల్ ని అప్రిషియేట్ చేస్తున్నారంటే ఒక్కసారి వాళ్ళు కూడా డిపార్ట్మెంట్ ప్రభుత్వానికి కూడా ఒక్కసారి మనం
ఇంకా కనీసం పట్టించుకోకపోవడం, ఒక అక్రిడేషన్ ఇవ్వకపోవడము, ఇంపార్టెంట్ ప్రెస్ మీట్స్ కి మాకు ఇవ్వకపోవడం. సో దీనిపైన ప్రభుత్వానికి మేము ఎన్నోసార్లు అర్జీలు పెట్టుకున్నాం. సో దయ ఉంచి మీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాము, ఒక్కసారి మా సమస్యలను వాస్తవము వీళ్ళు పక్కాగా జర్నలిస్టులే, జర్నలిస్టులకు అడిగే సంక్షేమ పథకాలు వీళ్ళకి కూడా ఇవ్వాలి అని అనుకున్నట్లయితే మాకు వచ్చే విధంగా ఒక మీరు మాకు సహాయం చేయాలని. రెండవది, ఇదే విషయం పైన నారా లోకేష్ గారు ప్రజాగళంలో మాట ఇచ్చారు సార్, యూట్యూబ్ జర్నలిస్టులందరికీ కూడా నేను అక్రిడేషన్లు ప్రొవైడ్ చేస్తానన్నారు. ఈ యూట్యూబ్ జర్నలిస్టులకి ఇక్కడే కాదు సార్, మహారాష్ట్ర ప్రభుత్వంలో ఆల్రెడీ ఒక జీవో ఉంది, పూర్తి స్థాయి నిబద్ధతతో వెళ్ళే వాళ్ళు కూడా ఉంది. ఇదే విషయం పైన నేను ఎన్నో విషయాల్లో చెప్పాను, చేస్తాము చేస్తామని అంటున్నారు, ఇంతవరకు ఎటువంటి చేయలేకపోతున్నారు. ఒకవేళ మేము పూర్తి స్థాయిలో అర్హత కలిగి ఉన్నాము అని అంటే మాకు కూడా ఆ సంక్షేమ పథకాలు ఇవ్వమని చెప్పండి సార్. లేదు అని అంటే అవి పొందనందుకు నువ్వు అదే ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనేది మాకు గైడ్ లైన్స్ ఇచ్చినా మేము చేసుకుంటాం సార్. సో ఇప్పుడు కొత్తగా అక్రిడేషన్ కోసం గైడ్ లైన్స్ ఏం అవసరం లేదు సార్. ప్రింట్ మీడియా వాళ్ళకి ఏ విధంగా గైడ్ లైన్స్ ఉన్నాయో, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో మా యూట్యూబ్ వాళ్ళు కూడా అవే వర్తిస్తాయి సార్. వాళ్ళు వార్తా శాఖల్లోనే వెళ్తున్నారు, నియోజకవర్గం లేదా మండలం లేదా జిల్లా. మాకు అలానే జిల్లా స్థాయో రాష్ట్ర స్థాయో మండల స్థాయో అయితే అవే. సమయాన్ని నాకు ఇచ్చినందుకు, ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు మరొకసారి మా జై యూనియన్ తరపు నుంచి మీకు హృదయపూర్వక నమస్కారం.
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ దానికి సంబంధించినటువంటి మీ అందరికి కూడాను సాదర స్వాగతం పలుకుతూ, ఈ రోజున ఏదైతే ఇష్యూస్, మరి ముఖ్యంగా మీ రాష్ట్ర అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు ఏదైతే ఇష్యూస్ నా దృష్టికి తీసుకొచ్చారో, నేను దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నేను గతంలో కొంతమంది నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పారు. కానీ ఇప్పుడు ఏంటంటే నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పేసి చెప్పకుండానే వింటున్నాడు, ఉన్నాను అని చెప్పేసి అనిపిస్తున్నాడు. అదే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు. నేను గతంలో మీరు యువగళం పాదయాత్ర మీరు కలిసినప్పుడు నేను కూడాను ఆ అంశం మొత్తం నా దృష్టిలో ఉంది. ఆ రోజున ఆయన ట్విట్టర్లో కూడాను పోస్ట్ చేయడం జరిగింది నారా లోకేష్ గారు. సో ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే దీనికి కరెక్ట్గా సరి అయిన రీతిలో దీన్ని ఏ రకంగా రిప్రజెంట్ చేయాలి, ఎందుకంటే మీకు వివిధ జిల్లాల్లో వివిధ ప్రాంతాల్లో మీరు ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు అప్రోచ్ అవ్వడానికి బహుశా మీకు ఇబ్బంది అయి ఉండొచ్చు. నాకు తెలిసిందల్లా ఒకటే, ప్రతి నాయకుడిని తయారు చేసింది ఖచ్చితంగా ఒక జర్నలిస్టు దాని వెనకాల ఉంటాడు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి ఏదైతే కష్టాన్ని దాన్ని సమాజం ముందుకి, ప్రజల ముందుకి, ఇదిగో ఇతను ఇది చేస్తున్నాడు ఈ సేవ అని చెప్పేసి తీసుకెళ్లేవాడు జర్నలిస్టు. నా దృష్టిలో నాకు తెలిసినంత వరకు ఎక్కడైనా ఏమైనా ఇష్యూ జరిగితే కనుక దాన్ని ప్రజల ముందుకు తీసుకుని రావడానికి ఫోర్త్ పిల్లర్గా పనిచేస్తున్నాడు అతనే జర్నలిస్ట్. జర్నలిస్ట్లో మళ్ళా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మళ్ళా ఇది సరిపోక మళ్ళా ఇప్పుడు దాంట్లో ఉంటారు శాటిలైట్ అని చెప్పేసి, లేకపోతే ఇంకోటి అని ఇప్పుడు చాలా విషయాలు చెప్పారు, social media అని చెప్పేసి, ఇప్పుడు యూట్యూబర్స్ అని.
Social media, social media, social media.
మీరు మా పార్థసారథి గారి దగ్గర కానివ్వండి, మంత్రి గారి దగ్గర కానివ్వండి, లేకపోతే మా మంత్రి గారి దగ్గర కానివ్వండి, లేకపోతే మన యువ నాయకుడు లోకేష్ గారి దగ్గర కానివ్వండి, లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గర కానివ్వండి, లేకపోతే ఇతరత్ర పెద్దలు ఎవరైనా ఉండనివ్వండి, ఎక్కడ మీకు ఏ అంశంలో ఎక్కడ అడ్డంకులు వస్తున్నా కానీ మీరు నాకు చెప్పండి. మీరు ఇక్కడ ఎంతమంది అయితే ఈ అకాడమీలో మీరందరూ కూడాను ఒక ఈ ఆర్గనైజేషన్ ఉన్నారో, ఒక మంచి మాట చెప్తాను నేను మీకు. అంటే మీకు బహుశా మీరు దీనిపై మీకు అవగాహన ఉందో లేదో నాకైతే తెలియదు. తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణాల్లో ఒక ప్రధానమైనటువంటి కారణం కూడా ఒకటి ఉంది. ఎవరికైనా అవగాహన ఉందండి?
Social media.
Social media.
Social media కాదండి, ప్రత్యేకంగా మీరు ఏదైతే యూట్యూబర్స్ అని చెప్పేసి పెట్టుకున్నారో అదే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని వీళ్ళు సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయారు కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయింది అన్న ఒక కామెంట్ నాగేశ్వరరావు గారు లాంటి వ్యక్తి కూడా చేస్తున్నారు. మీరు గమనించారో లేదు. కాబట్టి మీ యొక్క పవర్ అది. అంటే మీరు మిమ్మల్ని గుర్తించండి ముందు, దాన్ని సరి అయిన మార్గంలో అటు ఫేస్బుక్ లో కానివ్వండి, అటు వాట్సాప్ లో కానివ్వండి, లేకపోతే ట్విట్టర్ లో కానివ్వండి, లేకపోతే కనుక యూట్యూబ్ లో కానివ్వండి, వీటి అన్నిట్లో కూడా ఓన్లీ యూట్యూబర్స్ అని చెప్పేసి ఓన్లీ యూట్యూబ్ వరకు పరిమితం కాకుండా ఈ సోషల్ మీడియా మొత్తాన్ని కూడా క్యాప్చర్ చేసుకుంటే రాబోయే రోజుల్లో మీరు ఒకసారి అర్థం చేసుకోండి, రాబోయే రోజుల్లో దీని యొక్క ప్రాముఖ్యత ఏ రేంజ్కి వెళ్తుందో.
Sir okay right.
Sir మా టీం
అలాగే.
అమ్మా ఏది రండి
చాలు.
సార్ మీరు రండి సార్ దగ్గర మీరు ఉండాలి.
తీసుకోండి.
ఫోటో తీస్తా.